శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి కాపాడవే. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని వరలక్ష్మి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది మా ఇంట్లో నేను చేసుకునే వరలక్ష్మి వ్రతము. మీరందరూ కూడా చాలా బాగా వరలక్ష్మి అమ్మవారి పూజ చేసుకున్నారని అనుకుంటాను. ఈ శ్రావణ మాసంలో మనకి విశేషంగా ఐదు శుక్రవారాలు కూడా వచ్చాయి. అలాగే మంగళవారాలు మంగళగౌరీ వ్రతాలు, శుక్రవారాలు లక్ష్మీ పూజలు, అన్ని రోజులు విశేషమైనవి. అన్ని రోజులు కూడా పూజలు చేసుకుంటే చాలా మంచిది. మా ఇంటిలో నేనైతే వరలక్ష్మి వ్రతం అయితే ఇలా చేసుకున్నాను. అయితే ఆనవాయితీ ఉన్న వాళ్ళే చెయ్యాలి అని ఏముండదండి. లక్ష్మీ అమ్మవారు అందరికీ కావాలి కదా. ఎవరికి అనుకూలమైన పద్ధతిలో వాళ్ళు చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ ఆనవాయితీ లేదు అనుకున్నా సరే ఐదు శుక్రవారాలు కూడా లక్ష్మీదేవికి అష్టోత్తరం చదువుకొని పూజ చేసుకొని, తీపి పదార్థం పరమాన్నం నైవేద్యంగా పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఉన్న వాళ్ళైతే విశేషంగా చేసుకుంటారు కలసాలు అవి పెట్టుకొని. నేనైతే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేసుకుంటాను. అమ్మవారిని తయారు చేసుకుంటాను. అలాగే విష్ణుమూర్తి లక్ష్మీదేవిని కూడా పెట్టుకుంటాను. పెట్టుకొని వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటాను. నేనైతే మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే ఇలా చేసుకున్నాను. ముందుగా మనము పసుపు గణపతిని చేసుకొని పసుపు గణపతికి అయితే పూజ చేసుకోవాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ పత్తి ప్రభో తేంగ్రియుగం స్మరామి అని అనుకుంటూ మన ఇంటి దేవతల్ని అందరినీ తలుచుకొని ముందుగా గణపతి పూజ అనంతరం ఇప్పుడైతే లక్ష్మీ అమ్మవారికి అయితే మనము పూజ అయితే చేసుకుంటాము. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ఫల వ్యాప్త్యర్థం శ్రీ వరలక్ష్మీదేవత ముద్దిశ్య శ్రీ వరలక్ష్మీదేవత ప్రీత్యర్థం కల్పోక్త విధానేన యావచ్చక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజామహం కరిష్యే అని అనుకుంటూ నీళ్ళు ముట్టుకొని అమ్మవారికి అయితే మనము చేసుకోవాలి. ఆగమార్థంత దేవానాం గమనార్థంత రాక్షాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వాన లాంఛనం బోధీప బ్రహ్మ రూపేణ సర్వేషాం హృది సంస్థితః తస్త్వాం స్థాపయామి యద్యమదజ్ఞానమపాకురు కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితే మధ్యే బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః. ధ్యానం. పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవ మే గేహే సురాసుర నమస్కృతే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే విష్ణువక్షస్థలాలయే ఆవాహయామి దేవీ త్వాం సుప్రీతా భవ సర్వదా. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. ఆవాహయామి. సూర్యాయుత నిభస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే సింహాసనమిదం దేవీ స్థీయతాం సురపూజితే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. రత్నసింహాసనం సమర్పయామి. శుద్ధోదకంచ పాత్రస్థం గంధపుష్పాదిమిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవీ గృహ్యతాం హరివల్లభే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. అర్ఘ్యం సమర్పయామి. సువాసితజలం రమ్యం సర్వతీర్థసముద్భవం పాద్యం గృహాణ దేవీ త్వం సర్వదేవ నమస్కృతే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. పాద్యం సమర్పయామి. సువర్ణకలశానీతం చందనాగరు సంయుతం గృహాణాచమనం దేవీ మయా దత్తం శుభప్రదే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. ఆచమనీయం సమర్పయామి. పయోదధి ఘృతోపేతం శర్కరా మధు సంయుతం పంచామృత స్నానమిదం గృహాణ కమలాలయే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. పంచామృత స్నానం సమర్పయామి. గంగాజలం మయా నీతం మహాదేవ శిరస్థితం శుద్ధోదక స్నానమిదం గృహాణ విధి సోదరి. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానాంతరం ఆచమనీయం సమర్పయామి. సురార్చితాంఘ్రియుగళే దుకూలవసనప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి గృహాణ సురపూజితే వరలక్ష్మీ సురపూజితే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. కేయూరకంకణాదివ్యే హారనూపురమేఖలాః విభూషణాన్యమూల్యాన్ని గృహాణ ఋషిపూజితే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. ఆభరణాన్ని సమర్పయామి. తప్తహేమకృతం దేవీ మాంగళ్యం మంగళప్రదం మయా సమర్పితం దేవీ గృహాణత్వం శుభప్రదే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. మాంగళ్యం సమర్పయామి. కర్పూరాగర కస్తూరి రోచనాదిభిరన్వితం గంధం దాస్యామ్యహం దేవీ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. గంధం సమర్పయామి. అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శాలియాన్ తండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమోపేతాన్ గృహ్యతామబ్ధిపుత్రికే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. అక్షతాన్ సమర్పయామి. మల్లికాజాజి కుసుమైశ్చ పంకైర్వకుళైరపి శతపత్రైశ్చ కల్హారైః పూజయామి హరిప్రియే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. పుష్పాణి పూజయామి. ఇప్పుడైతే మనము ఆధాంగ పూజ.
ఓం చంచలాయై నమః పాదౌ పూజయామి. ఓం చపలాయై నమః జానుని పూజయామి. ఓం పీతాంబరధరాయై నమః ఊరు పూజయామి. ఓం కమలవాసిన్యై నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయై నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం లలితాయై నమః భుజద్వయం పూజయామి. ఓం కంబుకంఠ్యై నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయై నమః ముఖం పూజయామి. ఓం శ్రియై నమః ఓష్టౌ పూజయామి. ఓం సునాసికాయై నమః నాసికాం పూజయామి. ఓం సునేత్రాయై నమః నేత్రే పూజయామి. ఓం రమాయై నమః కర్ణౌ పూజయామి. ఓం కమలాయై నమః శిరః పూజయామి. ఓం వరలక్ష్మీదేవతాయై నమః సర్వాణ్యాంగాని పూజయామి. సో అదంగ పూజ అయిపోయిన తర్వాత మనము లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకుంటాం. చదువుకున్న తర్వాత అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం, పానీయం, తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పం, ప్రదక్షిణ. అప్పుడు ఇప్పుడు తోర గ్రంథి పూజ అనమాట. కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. మహాలక్ష్మ్యై నమః పంచమ గ్రంథిం పూజయామి. క్షీరాబ్దితనయాయై నమః షష్టమ గ్రంథిం పూజయామి. విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. చంద్ర సహోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. హరివల్లభాయై నమః నవమ గ్రంథిం పూజయామి అని తోరబంధనం ఈ పూజ చేసుకున్న తర్వాత కట్టుకొని అప్పుడేమో హారతి కూడా మనం అయిపోయిన తర్వాత తాంబూలాలు సువాసినీళ్ళని పిలిచి తాంబూలాలు అయితే ఇచ్చుకున్నాను. అలాగే సువాసినీలకి తాంబూలాలు ఇచ్చినప్పుడు కూడా మనము తోరము కట్టాలి, కట్టుకుంటే మంచిది. అలాగే నేను ముగ్గురు సువాసినీలకైతే తాంబూలాలు ఇచ్చాను. అంటే చాలా లేట్ అయిపోయింది పూజ, అంత తొందరగా చేయలేకపోయాను అనమాట. అందుకని ఒక ముగ్గురికి అయితే నేను పిలుచుకొని మా కాలనీలోనే మా ఫ్రెండ్స్ అనమాట, మా లలిత సహస్రనామ పారాయణం బ్యాచి ముగ్గురికి పిలిచి అయితే నేను తాంబూలం అయితే ఇచ్చుకున్నాను. వాయిన దానం అనమాట. ఇందిరా ప్రతిగృహ్ణాతి ఇందిరాయై దదాచిత ఇందిరా తారకోబాభ్యాం ఇందిరాయై నమః అని ఇవన్నీ అయిన తర్వాత నేనైతే అమ్మవారి వ్రత కథ కూడా చదువుకున్నాను. షోడశోపచార పూజ చేసుకుని వ్రత కథ చదువుకొని అమ్మవారికి హారతి కూడా ఇచ్చుకున్నాను. ఈ విధంగా నేనైతే మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. మీరందరూ చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారని అనుకుంటాను. తప్పకుండా ఐదు శుక్రవారాలు అయితే మీరు వరలక్ష్మి అమ్మవారికి అయితే పూజ చేసుకోండి. అలాగే మంగళవారాలు కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. చారుమతి దేవి కథ చదువుకోవాలి మనము. కథలోనే మొత్తం మనకి అమ్మవారికి పూజ చేయడం వల్ల ఎటువంటి భాగ్యాలు కలుగుతాయి అని ఉంటుందన్నమాట కథలోనే. తర్వాత మనము క్షమా ప్రార్థన చేసుకొని అక్షతల నీళ్ళు విడిచిపెడితే అప్పుడు వ్రతం సమాప్తం అవుతుంది, వ్రతకల్పము. ఇప్పుడైతే నేను హారతి పాట అయితే పాడుతాను, మీరందరూ వినండి. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి లక్ష్మీ రావే మా ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము జాజి పువ్వు జలజాలోచిని ముదముతో నార్పింతుము. చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతు నమ్మా లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామిని కంటి. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణము కట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు చెమ్మతో నా విష్ణువాలు రొమ్ముతాల మూల జుట్టి చెమ్మతో నా విష్ణువాలు రొమ్ముతాల మూల జుట్టి తుమ్మెదాయై ఛాయతో నా నెమ్మది నుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామిని కంటి. తట్టు పునుగే కూరిచి చట్టలు చేరిచి నిప్పు పట్టి కరాగించి వెండి పళ్ళ్యాల నించి దట్టముగా మేను నిండా పట్టించి దిద్ది దట్టముగా మేను నిండా పట్టించి దిద్ది బిట్టు వేడు కామురియుచుండే బిత్తరి స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట అంటే అలమేల్మంగ అండనుండే స్వామిని కంటి. ఇదండి మా ఇంట్లో నేను చేసుకునే వరలక్ష్మి వ్రతము. మీకు అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు మరొక్కసారి. వీలుంటే నా వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి, మీకు ఎంతో కొంత ఉపయోగం అవుతాయని నేను అనుకుంటున్నాను. Thank you for watching.